తిరుపతి వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు అని అందరూ నమ్ముతారు. తిరుపతి వెంకన్నతో పెట్టుకోవద్దు, చాలా డేంజర్ అని చెప్పేసి ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులే అనేక సార్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతం వాడు, తిరుపతి పవిత్రతకి భంగం కలిగించేందుకు పదే పదే ప్రయత్నిస్తున్నాడనే ఆరోపణలు గతంలో ఈ కూటమి వాళ్ళు చేశారు. కానీ కూటమి వచ్చిన దగ్గర నుంచి తిరుపతి చుట్టూనే అనేక సంఘటనలు నడుస్తూ ఉన్నాయి. లడ్డూతో ప్రారంభమైన వివాదం, లడ్డూలో కొవ్వు కలిసిందని స్వయానా ముఖ్యమంత్రి గారే ప్రకటించేశారు. ఆధారాలు, విచారణ ఏమీ లేకుండా ఒక్కసారిగా భక్తులంతా హతాశులయ్యారు. అయ్యయ్యో, మేము తిన్న ఈ పవిత్రమైన లడ్డులో కొవ్వుందా అని. ఇలా ఆధారాలు లేకుండా ఒక్కసారి భగవంతుణ్ణి నమ్ముతున్న లక్షలాది మంది ప్రజల్లో అనుమానాలు రేకెత్తించే విధంగా ప్రకటన చేయటం బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తులకు సరికాదు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించే వరకు వెళ్ళింది. ఆ తర్వాత అయోధ్యకు పంపించే లడ్డుల్లో కొవ్వు కలిసిందని చెప్పారు. తీరా టీటీడీ బోర్డు మెంబర్లు రామేశ్వరరావు వీళ్ళంతా కూడా స్వయంగా మేము 2000 కిలోల నెయ్యిని మేము స్వయంగా తీసి అయోధ్యకు పంపించే లడ్డుల్లో మేము తయారు చేయించి పంపించాం, అయోధ్యకు పంపించే లడ్డుల్లో కలవలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత విచారణకు సంబంధించి ఒక సిట్టును వేసేసి ఆ విషయం మీద ఎవరు మనం మాట్లాడవద్దు అని చెప్పేసి కామైపోయారు. ఆ తర్వాత తొక్కిసలాట తరంగంలో ఒక్కసారిగా తిరుపతి బోర్డులో ఉన్న లోకలొకలన్నీ బయటపడ్డాయి. అనేక మంది సస్పెన్షన్లు, బోర్డు మెంబర్ల మీటింగులు, ముఖ్యమంత్రి ఎదురుగానే అక్కడ ఉన్న మెంబర్లు ఒకరి మీద ఒకరు పెద్ద ఎత్తున బూతులు పంచాంగంతో దాడి చేసుకున్నారు. ఇలా రెండో సంఘటన. మళ్ళీ తిరిగి అక్కడ డిప్యూటీ మేయర్ ఎన్నిక, డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి వైసీపీ కార్పొరేటర్లను ఎత్తుకురావడానికి రాత్రిపూట చిత్తూరులో హోటల్ మీద దాడి జరిగింది. తర్వాత వాళ్ళని తీసుకొచ్చే బస్సు మీద పెద్ద ఎత్తున దాడి చేసి వైసీపీ కార్పొరేటర్లని బజార్లో ఈడ్చుకుంటూ లాక్కుంటూ వెళ్ళిపోవడం, పోలీసులు చేష్టలుడిగి తమాషా చూడటం, అదైపోయింది. ఇప్పుడు కిరణ్ రాయల్ జనసేనకు సంబంధించిన నాయకుడు, ఆయన అక్కడ లేడీతో ఒక వివాదం, అది వాళ్ళ వ్యక్తిగత వివాదము, ప్రేమ, వాళ్ళకేదో సంబంధాలు సహజీవనం అయితే సరిపోద్ది, దాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దాని మీద వ్యాఖ్యానించాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆమెను మోసం చేశాడని, ఆమె దగ్గర ఉన్న డబ్బంతా తీసుకున్నాడని, ఇలా రకరకాలుగా ఆమె బయటపెట్టిన వీడియోలు ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. తెలుగుదేశం అనుకూల మీడియా ఏదైతే ఉందో అది వీటిని పెద్దగా ప్రసారం చేయడం లేదు. ఇలా తిరుపతిలో ఇన్ని సంఘటనల తర్వాత మరొక కీలకమైన సంఘటన, ఒబెరాయ్ హోటల్స్లో వాళ్ళ గ్రూప్లో ఉన్న ముంతాజ్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీకి సంబంధించిన వాళ్ళు తిరుపతిలో ఒక హోటల్ కట్టబోతున్నారు. తక్షణం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు తక్షణం తెలుగుదేశం మీడియా రంగంలో దిగింది. ఆ ముంతాజ్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పదాన్ని పట్టుకొని ముంతాజ్ హోటల్ ఇక్కడ కట్టబోతున్నారు, అందులో 7 స్టార్ అది, అందులో వ్యభిచారం జరుగుద్ది, స్పా సెంటర్లు ఉంటాయి, మద్యపానం నడుస్తుంది, ఇలా మాంసాహారం నడుస్తుంది. అలిపిరికి కూతవేటు దూరంలో జరిగే ఈ తతంగం అంతా కూడా శ్రీవారు కొండ మీద నుంచి శ్రీవారి శిఖరం కనిపిస్తుంది, ఆయన చూస్తూనే ఉంటాడు. తిరుపతి పవిత్రతకి భంగం కలిగించాడు జగన్మోహన్ రెడ్డి అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అక్కడున్న హిందూ సంఘాలను రెచ్చగొట్టారు. వాళ్ళు వెళ్ళి అక్కడ ప్లేకార్డులు పట్టుకొని ముంతాజ్ హోటల్ ఆపేయాలి, ఇంకా పెద్ద ఎత్తున అక్కడ ఉగ్రవాదులను కూడా తీసుకొచ్చి ఆ హోటల్లో బస చేయిస్తారు, మనం ఎన్ని సంఘటనలు చూడటం లేదని భయభ్రాంతులను చేసే వార్తలను కూడా ప్రసారం చేశారు. ఇప్పుడేమైంది? తిరిగి అదే ఒబెరాయ్ హోటల్ వాళ్ళ యొక్క 7 స్టార్ హోటల్ కట్టుకోవడానికి అదే ప్లేసులో, అదే అలిపిరికి కూతవేటు దూరంలో, అదే వెంకటేశ్వర స్వామి శిఖరం కనిపిస్తూ ఉన్న ప్రాంతంలో 7 స్టార్ హోటల్ని అదే ఒబెరాయ్ గ్రూప్ వాళ్ళు, అదే ముంతాజ్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు అక్కడ కడుతున్నారు. వాళ్ళు పేరు మార్చి ట్రైడెంట్ హోటల్ అని పెట్టారు అని ఇప్పుడు పత్రికలు రాస్తున్నాయి. గతంలో కూడా వాళ్ళు ట్రైడెంట్ హోటల్ అనే పేరు పెట్టారు. కాకపోతే కంపెనీ పేరు ముంతాజ్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్. మరి దానికి వాళ్ళు అనుమతి ఇచ్చారు. ఇప్పుడు అనుమతి ఇచ్చిన తర్వాత పేరు మార్చినప్పటికీ అని వీళ్ళు అనుకున్నది నిజమైతే, వీళ్ళు చెప్తుంది పేరు మార్చినంత మాత్రాన అందులో మాంసాహారం, మద్యపానం, వ్యభిచారం, స్పా సెంటర్లు లేకుండా ఉంటాయా 7 స్టార్ హోటల్లో? అవన్నీ కూడా అలిపిరి కూతవేట్లో దూరంలో జరగటం భగవంతుని పవిత్రతను కాపాడటం కోసమా? ఇన్నిన్ని సంఘటనలు తిరుపతి చుట్టూకొని జరుగుతూ ఉన్నాయంటే వెంకన్నకు ఆగ్రహం రాదా? ఆ ఆగ్రహం ఎవరి మీద ఎలా కనిపిస్తుందో మనం వేచి చూడాలి.